The Kerala Story heroine Adah Sharma ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె ప్రియమైన అమ్మమ్మ అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. నెల రోజుల చికిత్స అనంతరం ఆమె తుదిశ్వాస విడిచింది. ఈ వార్త ఆదా శర్మ కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచింది. The Kerala Story heroine Adah Sharma ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆమె అమ్మమ్మ ఇవాళ ఉదయం కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో నెల రోజుల క్రితం ఆస్పత్రిలో చేరిన ఆమె తుదిశ్వాస విడిచింది. ఈ ఘటనతో ఆదా శర్మ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తన అమ్మమ్మను పాటి అని ముద్దుగా పిలిచేది ఆదా శర్మ. ఆమె మరణంపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కాగా, ఈ ఏడాది ప్రారంభంలో ఆదా శర్మ తన అమ్మమ్మ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంది. ఆమెతో ఉన్న వీడియోను షేర్ చేస్తూ నాని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది. ఇక ఆదా శర్మ సినిమాల విషయానికొస్తే ఈ ఏడాది చివరిసారిగా Tumko Meri Kasam చిత్రంలో కనిపించింది. ఈ చిత్రానికి విక్రమ్ భట్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అనుపమ్ ఖేర్, ఇష్వాక్ సింగ్, ఈషా డియోల్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఆదా శర్మ కుటుంబానికి ఈ విషాద సమయంలో ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. ఆమె అమ్మమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం. ఆదా శర్మ ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.